ఇన్నొద్దులు పైసల కట్టలు ఇంట్లో పెట్టుకుంటే దొంగలు పడతారని బ్యాంకులలో పెట్టుకునేటోళ్ళు ఉండేది. అవసరం ఉన్నప్పుడు పోయి ఈయన్ని అక్కెరకు తెచ్చుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లున్నదా? సెల్ ఫోన్ తీసుడే, స్కాన్ చేసుడే, అక్కెరున్న కాడికి పైసలు పంపించుడు. చేతులున్న సెల్ ఫోనే చిన్నపాటి మినీ బ్యాంక్ అయ్యింది పబ్లిక్ కు. అయినా దొంగలు వాళ్ళ ఇకమత పెట్టి గుంజుకుంటుర్రు ఇట్లా.
ఓ రోకు మొత్తుకునేటి పోలీసు వాళ్ళు మొత్తుకుంటూనే ఉన్నారు, ఇంకో రోకు మోసపోయేటోళ్ళు మోసపోతూనే ఉన్నారు. ఎట్టనుకుంటున్నారు? సైతాన్ సైబర్ దొంగలు చేయంగా ఈ నడుమ పబ్లిక్ కాంచి పైసలు గుంజుకునేందుకు కొత్త తోవలు ఎత్తుకుంటున్నారు అడనులు. ఏందనుకుంటున్నారు? క్రిస్మస్ పండుగ ముంగటుంది కాబట్టి పండుగ పేరు మీద పబ్లిక్ కాంచి పైసలు గుంజుకుంటున్నారు. క్రిస్మస్ తాత మీకు గిఫ్టులు పంపించిండని లింకులు పంపిస్తున్నారట ముందుగాల. పంపించిందేటు మన దోస్తుగాడే కదా అని పచ్చ లైన్ మీద ఒత్తిరా అంటే ఉన్న కాడికి ఊడులు అయినట్టే. అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు, పండగ పేరు చెప్పి గుళ్ళ నింపుకుంటున్నారు అన్నట్టు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే పల్లెలలో ఉండేటోళ్ళ కంటే పట్టణాలలో ఉండేటి పబ్లిక్ ఈ సైతాన్ గాండ్ల వలలలో ఎక్కువ చిక్కుతున్నారట. గమ్మత్ ఏంటంటే సెకండ్ కు 11 మంది దానికి అకౌంట్లు ఖాళీ చేస్తున్నారట సైబర్ దొంగలు. అంటే దినం ఓ 10 లక్షల మందికి మీదనే గుండ్లు గీక్తున్నారు అన్నట్టు. ఇది మేమంటున్న ముచ్చట కాదు, దేశంలో సైబర్ నేరాలు కంట్రోల్ చేసేటి ఆఫీసర్లు చెప్పిన ముచ్చటే. ఇంట్లో మేము రాసిందేం లేదు, కొత్తగా మేము చెప్పిందేం లేదు. ఆ ఆఫర్ ఉంది, ఈ ఆఫర్ ఉందని ఫోన్లు చేసుడు, ఆఫర్ ఉందని ఆశ పెట్టుడు, అడ్డమైన లింకులు పంపుడు, దాచుకున్న పైకం అంతా ఏం లేకుండా ఊడుతుడు. ఇది ఒకటే కాదు, గీ నడుమ సర్కారు ఇచ్చేటి పథకాల మీద గుంజుడు కార్యం పెట్టుకురాట. సర్కారు పథకాలు అనగానే పబ్లిక్ గుడ్డిగా నమ్ముతారు అనుకున్నట్టున్నారు కావచ్చు. మరి ఇంకొన్ని దుక్కులనైతే గవర్నమెంట్ ఆఫీసర్ల పేర్ల మీద, పోలీస్ పెద్ద ఆఫీసర్ల పేర్లతోని ఫోన్లు చేసుడు, బెదిరించుడు, పైసలు గుంజుడు. దేన్ని ఇడవట్లేదు సైతాన్ గాండ్లు. సందు దొరికితే చాలు సప్పరిచ్చుడే. అయినా అడ్డమైన లింకులు వస్తే ఒత్తొద్దు, ఓపెన్ చేయొద్దు, ఆగం కావద్దని ఏండ్ల కమానంకేంచి అటు పోలీసు వాళ్ళు ఇటు మేము ఎంత మోతుకున్నా ఎవరన్నా శవున పెడితేనా ఈ శవులంగా వింటున్నారు, ఆ శవులంగా వదిలిపెడుతున్నారు. చెప్పి చెప్పి మాకే యాష్టకొస్తుంది కానీ మోసపోయేటోళ్లకు మాత్రం మళ్ళీ పాలు కొత్త అవుతుంది. ఏమో పోరి, ఎంత చెప్తే మాత్రం ఏం పాయిదా, ఎవరు దాలకుండాల. గాని గిట్లా మోసపోయేటోళ్ళు ఉన్నంత కాలం మోసం చేసేటోళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు మరి.